ఖుషి వస్తున్నా నాకు. ఇది అడ్రస్ ఎప్పుడు వేసారా? పొద్దున అంగన్వాడికి వెళ్ళేటప్పుడు వేసావా?
డాడీ,
ఏంది?
నువ్వు ఎట్రా చూతా.
ఏందంట?
ఇదిగో చూడు, అమ్మ ఎలా కొనుక్కొచ్చింది ఇది.
అవునా?
నువ్వే కొనుక్కొచ్చావా?
నేనే కొనిపించా.
ఊరికి
బాగుంది గ్యాస్.
బాగుంది.
చూపి. రెగ్యులేటర్ ఒకటి ఇచ్చారండి. కొత్తగా అయితే గ్యాస్ తీసుకున్నాం. ఇది ఇది ఫ్రీయేనా?
ఇది it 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 అనేది
ఇది పెట్టాల్సింది దానికి. ఇది పెట్టు, దీంట్లో పెట్టది.
ఇది నేను బద్దాకలు తీస్తున్నా.
చున్నీ వేసుకో,
ఏంటి అదమ్మా అన్న, గ్యాస్ అంది, గ్యాస్ పొయ్యా అంది,
చున్నీ
ఇదిగో.
గ్యాస్ పొయ్యా అమ్మా.
ఓపెన్ చేయి. బటర్ఫ్లై ఇచ్చారా? నేను అట్ట పోయింది అట్లే. ఖుషి చెక్ లిస్ట్లే. అంతే. వారంటీ ఇచ్చారా?
దీని మీదే ఉంది కదా.
వారంటీ కార్డు ఇస్తారుగా.
అదే కదా.
ఇదా? ఏడు వందలే. ఎన్ని సంవత్సరాలు ఇచ్చారు?
Three three years.
Three years ఇచ్చారా? ఇదేంది గ్యాస్ కింద బిగించుకోవటమే. ఇది అడబెట్టు.
నా తండ్రి తీసేమా గ్యాస్.
గాజేనా ఇది? అవును గాజేనా
ఈ సైడ్ అండి.
ఇదా?
ఎవరు వచ్చారు చూడు. ఆ,
రమ్మని వస్తాను.
రా, ఎవరు వచ్చారు?
ఏడు బాబాయ్ రాలేదు.
ఎక్స్ట్రా సెట్లు ఇచ్చారా? దాని అక్కడ అక్కడ పెడతానుగా. ఏ మూడు ఇచ్చినట్టున్నారు.
లే మళ్ళీ జరుగు ఖుషి.
ఖుషి పొయ్యి కాడ సెట్ చేసుకున్నాను. ఓపెనింగ్ అది రప్పని కటింగా అదేగా బటర్ఫ్లై. ఖుషి అసలు ఏదన్నా గాజేనంటావు ఇది ప్లాస్టిక్
ఉంది గ్లాసు.
సెట్టింగ్ బాగుంది. తిప్పది తీ ఆపి.
తీ ఖుషి.
తీయండి పట్ట తీయండి పట్ట తీయండి పట్టన తీయండి పట్టన తీయండి పట్టన. అమ్మ
ఖుషి నీ ఏంది గోల పడతావురా
అమ్మ నాకు అమ్మ
ఈ మూల.
అమ్మ అమ్మ అమ్మ
అరే ఇరిగిందిగా, వద్దులు ఇదిగా పెట్టాలా?
పెట్టటు.
ఇరగ్గొట్టింది.
పెట్టేం కాదు, అదే ఉంటుంది.
నేను పెడతా నేను.